ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ముదాకరాత్తమోదకం సదా విముక్తిసాధకం కళాధరావతంసకం వినాశిలోకరక్షకం అనాయకైకనాయకం వినాశితే భదైత్యకం నతాశుభాశునాశకం నమామి తం వినాయకం. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః.
అసలు.
నర్మదా పుష్కరాలు ఓంకారం చాలా విశేషమైనటువంటిది. గంగే చ యమునే కృష్ణే గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలేస్మిన్ సన్నిధిం కురున్నట్టుగా నర్మదా అనేటువంటిది ఆరవ స్థానం. ఆరు అంటేనే శత్రువుల్ని పూర్తిగా కూడా నిర్మూలన చేసేటువంటిది నర్మదా అనేటువంటిది. ఆ నర్మదా నదికి పుష్కరాలు, అది కూడా ఓంకారం. ఓంకారం అమలేశ్వరుడు, ఓంకారేశ్వరుడు అమలేశ్వరుడు ఇద్దరు అక్కడ కొలువై ఉంటారు. ఆ ఓంకారేశ్వరంలో పుష్కరాల సమయంలో లక్ష్మీ గణపతి యాగం చేస్తున్నానండి లక్ష మోదకాలతో. రోజు సుమారుగా ఒక వెయ్యి మందికి అన్న సంతర్పణ చేయాలి, అన్నప్రసాద వితరణ. అంటే ఎంతమంది అయితే వస్తారో తెలియదు కానీ ఒక వెయ్యి మందికైనా మినిమంగా వచ్చిన వాళ్ళకి భోజనాలు పెట్టి లక్ష మోదక లక్ష్మీ గణపతి యాగం చేయాలి అనేటువంటిది ఒక సంకల్పం తీసుకున్నాం. దానికి నడుస్తున్నాయి. ఎందువలన అక్కడే చెయ్యాలి, లక్ష మోదకంతో లక్ష్మీ గణపతి ఎందుకు చెయ్యాలి అనేటువంటి దానికి మూలంగా ఆదౌ పూజ్యౌ గణాధిప అని అంటారు. ఈ లక్ష మోదక లక్ష్మీ గణపతి అనేటువంటి విషయం కాసేపు మనం పక్కన పెట్టుకుంటే లక్ష్మీ గణపతి హోమం అనేటువంటి మనం అన్ని చోట్ల చూస్తూ ఉంటాం. ఏదైనా పనులు ఆగిపోతున్నాయి, రావాల్సిన డబ్బు ఆగిపోతుంది, ముందుకు నడవలేకపోతున్నప్పుడు లక్ష్మీ గణపతి హోమం చేయండి అని ఆ లక్ష్మీ గణపతి హోమాలు మనం చేసుకోవటము, ఆ ఒక ఆనందాన్ని కూడా మనం అనుభవిస్తూ ఉంటాం. అదే లక్ష్మీ గణపతి హోమం అనేటువంటిది సూర్యోదయం లోపు పూర్తి చేసుకుంటే ఆ ఫలితం వేరేగా ఉంటుంది. మళ్ళీ అంటే సూర్యోదయం లోపు లక్ష్మీ గణపతి హోమం పూర్తి కావాలి, అది కూడా మనం కొంత అనుష్ఠానం కూడా చేసి ఉండాలి. అటువంటిది లక్ష మోదకాలు, తర్వాత ఎండు కొబ్బరి చిప్పలు, ఉండ్రాళ్ళు, గరిక, చెరుకు ముక్కలు వీటితోటి తీసుకొని లక్ష్మీ గణపతి స్వామి వారికి విశేషంగా పన్నెండు రోజుల పాటు ఒకటో తారీఖు నుంచి పన్నెండో తారీఖు చివరి వరకు కూడా పన్నెండు రోజుల పాటు చేస్తున్నాం. విడిగా చేసేటువంటి దానికి పుష్కరాలలో చేసేటువంటి దానికి పదివేల రెట్లు ఫలితాలు ఉంటాయండి. పుష్కరము అనే సమయానికి ఈ దేవత దేవాధి దేవతలందరూ కూడా ఆ పుష్కరిణిలో ఉంటారు. అసలు మామూలుగా ఎక్కడైనా మనకు ఒక నదికి పుష్కరం వచ్చిందంటే చాలా ఆనందపడుతూ ఉంటాం. ఆ నదే ఒక క్షేత్రం. అక్కడే మనకు జగద్గురు ఆదిశంకరాచార్య స్వామి వారిది చాలా అత్యంత ప్రతిష్టాత్మకంగా నిర్మాణం జరుగుతుంది. వంద అడుగులకు పైన స్వామివారు ఎక్కడ సన్యాసం తీసుకున్నారనేటువంటిది కూడా ఒక మాట మనం విని ఉన్నాం. మరి అటువంటి స్థానంలో సాక్షాత్తు కైలాసనాథుడు కొలువై ఉన్నటువంటిది, ఓంకారేశ్వరుడు అమలేశ్వరుడు ఇద్దరూ కూడా కొలువై ఉన్నటువంటిది. దానికి పరిక్రమణం కూడా ఉందండి, ఇంకెక్కడా లేదంతా. మనకు అరుణాచలానికి ఎన్ని కిలోమీటర్లు అండి? పద్నాలుగు కిలోమీటర్లు. దానికి పరిక్రమణం అరవై అరవై నాలుగు కిలోమీటర్లు అండి. ఓంకారేశ్వరం ఏదైతే నది ఉందో ఆ దాని పరిక్రమణం అరవై నాలుగు కిలోమీటర్లు. ఈ పన్నెండు రోజుల పాటు లక్ష్మీ గణపతి హోమం చేస్తూ ఆ పరిక్రమణ చెయ్యాలి. జన్మకి ఇంతకన్నా ఇంకేం కావాలండి? ఎన్నో రకాలుగా సంపాదించుకుంటాం, ఎన్నో రకాలుగా దైవ దర్శనాలు చేసుకుంటాం. కానీ ఇటువంటిది ఇప్పుడు నాకు నలభై సంవత్సరాలు, మళ్ళీ పన్నెండేళ్ల వరకు ఈ పుష్కరం రాదు. పన్నెండేళ్ల పాటు నేను ఉంటానని మనమే చెప్పలేం, రేపటి రోజు తెలీదు.
అవును అవును
కాబట్టి అరవై సంవత్సరాలు దాటిన వాళ్ళు ఉంటారో లేదో తెలీదు.
అవును
అటువంటి మహత్తరమైనటువంటి విధానంలో చాలా యోగంగా సుప్రసిద్ధమైనటువంటి ఓంకార క్షేత్రం పేరే ఓంకారం. ఓం అనేటువంటిది ప్రాణబీజం.
ఎస్
అకార ఉకార మకార ఇతీతానేకధా సమభరత్తదేతదో మితీయ ముక్త్వా ముచ్యతే యోగి జన్మ సంసార బంధనాతు. ఓంకార మంత్ర సంయుక్తం నిత్యం ధ్యాయంతి యోగినః కామదం మోక్షదం తస్మై ఓంకారాయ నమో నమః. ఇవి ఓం అనేటువంటిది ప్రాణబీజం. ఆ క్షేత్రం పైనే ఓంకారేశ్వరం, ఓంకారం, ఓంకారేశ్వరుడు అమలేశ్వరుడు, ఓంకారమమలేశ్వరం అని ఆ ఇద్దరూ కొలువైనటువంటి ప్రదేశము. పరిక్రమణ అరవై నాలుగు కిలోమీటర్లు, చతుషష్టి ఉపచారాలు. అంటే ఈ అరవై నాలుగు అనేటువంటిది ఈశ్వరుడికి కానీ అమ్మవారికి కానీ అరవై నాలుగు రకాల ఉపచారాలు ఉంటాయి. వాటికి సమూహం ఇది. ఎనిమిదితోటి మనం చూసుకున్నట్లయితే కనుక ఎనిమిది ఎనిమిదిలు అరవై నాలుగు. ఎనిమిది అంటే అష్టైశ్వర్యాలు కావచ్చు, అష్ట దిగ్గజాలు కావచ్చు, అష్ట ఇవన్నీ వస్తుంటాయి మనకు అందులో. ఇలా వీటిని మనం తీసుకుంటుంటే ఎనిమిదితో ముడిపడి ఉంటుంది. ఎనిమిది అంటేనే జీవితానికి సంబంధించిన ఒక జీవాన్ని ఇచ్చేటువంటి ప్ర ప్రకృతి సహజసిద్ధంగా ఏర్పడినటువంటిది. ఎందువలనంటే మీరు ఎక్కడ మొదలు పెడతారు, ఎక్కడ చివరి తీసుకెళ్తారో తెలియదు దానికి. ఏ క్షణమైనా జీవితం మలుపు అనేటువంటిది తిరిగిపోవచ్చు. ఎనిమిది అంటే అష్టహ అంటారు. ఈ ఎనిమిది సంవత్సరాలు అనేటువంటిది మనిషికి ఉపనయనం చేసేటప్పుడు కానివ్వండి, పై స్థాయికి వెళ్ళినప్పుడు కానివ్వండి, ఎనిమిది దాటిందే ఓకే, ఎనిమిది సంవత్సరాలు దాటితే పిల్లవాడిని వేదంలో జయించండి. గర్భాష్టమేషు గర్భంలో ఉన్నది లెక్క కలుపుకొని ఎనిమిది సంవత్సరాలకు ఉపనయనం చేయండి. ఆ ఎనిమిది అనేటువంటిది జీవితానికి చాలా ప్రాముఖ్యత. ఆ ఎనిమిది ఎనిమిది అంటే అరవై నాలుగు, ఇవన్నీ కూడా ఎన్నో రకాలైనటువంటి విధానాలకి సమకూరుస్తుంది. అవి దృష్టిలో ఉంచుకొని అటువంటి క్షేత్రంలో మనం కనుక లక్ష్మీ గణపతి హోమం కనుక చేసినట్లయితే ఖచ్చితంగా ప్రతి ఒక్క జీవి సుఖంగా ఉంటారు అనే ఒక ఉద్దేశంతో లక్ష మోదకాలతో లక్ష్మీ హోమాన్ని సంకల్పం చేశాము. అక్కడ ఎంతమంది వచ్చినా వాళ్ళకి ఉండటానికి వీలుగా కూడా ఒక ఒక రెండు అంతస్తుల భవనం కూడా రెంట్కు తీసుకోవడం జరిగింది. ఇరవై నాలుగు గదులు ఉండేటువంటి భవనాన్ని కూడా రెంట్కు తీసుకోవడం జరిగింది. రోజు కనీసం ఒక వెయ్యి మంది అనుకుంటున్నాము. ఇక తక్కువ వచ్చినా ఎక్కువ వచ్చినా కాదని తెలియదు.
ఎన్ని రోజులు సార్ ఇది? ఎన్ని రోజులు?
పన్నెండు రోజులు అందరికీ కూడా అన్నప్రసాద వితరణ చేస్తూ భగవంతుడు ఆ అవకాశం మాకు ఇచ్చాడు, దాన్ని ఆ రకంగా సద్వినియోగం చేసుకోవాలని ఒక ఉద్దేశంతో ఈ నెలాఖరికి వెళ్ళిపోతామండి.
పన్నెండు రోజులు. సో నిజంగా సార్ లక్ష్మీ గణపతి హోమం అసలు అది చూడాలంటేనే మనకు అదృష్టం ఉండాలి. సో అలాంటిది దాంట్లో పాల్గొ పాల్గొనొచ్చు కదా డైరెక్ట్గా పాల్గొ నిజంగా దానివల్ల బెనిఫిట్స్ ఏంటంటే ముఖ్యంగా ఆర్థిక సమస్యలు తొలగిపోతాయని నేను గతంలో విన్నాను సార్.
ఎవరైనా పాల్గొనవచ్చండి.
ఇది నిజమే కదా సార్?
ఆదౌ పూజ్యో గణాధిప. ఎక్కడ ఎవ్వరు ఏ పూజ మొదలుపెట్టినా గణపతికి లేనిదే ఎవరు ఏ పూజ మొదలుపెట్టరు కదా.
ఎస్ అవును సార్, అవును.
ఆయనకి సంబంధించింది లక్ష్మీ గణపతి అంటే మూలం ఆయనకి. ఆ మూలాన్నే లక్ష సార్లు ఆ మంత్రాన్ని హోమం చేస్తున్నామంటే మరి సామాన్యమైన విషయం అయితే కాదు కదా.
ఎస్ సార్, ఓకే. రావాల్సిన వాళ్ళు ఈ కింది నెంబర్కు కాంటాక్ట్ అవి రావచ్చు అంటారు.
తప్పకుండా రావచ్చు, వాళ్ళ ఓపిక యథాశక్తిగా రావచ్చు. ఓం వినాయకో విఘ్నరాజద్వయమాతురగణాధిపః అప్యేకదంతహేరంబలంబోధరగజాననాః కార్తికేయో మహాసేన షడజన్వా షడాననః నమో వ్రాతపతయే నమో గణపతయే నమః ప్రమథపతయే నమస్తే అస్తు లంబోదరాయైకదంతాయ విఘ్నవినాశినే శివసుతాయ శ్రీవరదమూర్తయే నమో నమః. తత్పురుషాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతిః ప్రచోదయాతు. ఓం.